వెంకటరెడ్డి అండి నా పేరు. మేము గత కొన్ని సంవత్సరాలుగా టీవీ నైన్ ప్రాపర్టీ షోను ఫాలో అవుతున్నాం, చూస్తున్నాము. టీవీ నైన్ ప్రాపర్టీ షోకు చాలా మంచి ఆదరణ ఉందండి. ఎప్పుడైనా మేము టీవీ నైన్ ప్రాపర్టీ షోలో పెట్టాలనుకుంటుండే వాళ్ళ షోను. ఈరోజు టీవీ నైన్ ప్రాపర్టీ షోలో మా ఐమార్క్ డెవలపర్స్ కంపెనీని స్టాల్ పెట్టడం చాలా హ్యాపీగా ఉందండి. ఇది చాలా telangana ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ మంచి అవకాశం అండి. ఈ ప్రాపర్టీ షోకు అందరూ వచ్చి ఇక్కడ ఏమేం ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏ ఏరియాలో ఏమేమి డెవలప్ నడుస్తున్నాయి ఏంటనేది అన్నీ తెలుసుకోవచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం అండి. మీరు
సో మీ ఐమార్క్లో ఏమేమి ఉంటాయండి?
మా దగ్గర విల్లాస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ ఉన్నాయండి. ముంబై రోడ్డుకు, బెంగళూరు రోడ్డుకు, వికారాబాద్ రోడ్డుకు, మోకిలాలో మా ప్రాపర్టీస్ ఉన్నాయి. మా అన్నీ కూడా అన్ని ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్స్ అలా ఉన్నాయండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఎకర్స్లో మా లేఅవుట్స్ ఉన్నాయి. మా డెవలప్మెంట్లు కూడా టాప్ లెవెల్ డెవలప్మెంట్స్ ఉంటుంటాయి. అన్నీ కూడా club house, swimming pool, C C roads, underground electricity తోటి మేము డెవలప్ చేస్తున్నాము. మీరు ప్రొడక్ట్ను డైరెక్ట్గా లైవ్లో చూసుకొని సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. రేరా, డిటీసీపీ అప్రూవల్ ఉన్న ప్రాపర్టీస్ మా దగ్గర ఉన్నాయి. కొత్తగా వికారాబాద్లో మేము ట్రీ హౌస్ కాన్సెప్ట్ తోటి ఒక రిసార్ట్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అన్ని ట్రీ హౌసెస్ తోటి డెవలప్ చేస్తున్నామండి. మీరు అన్నీ చూసుకొని లైవ్లో కూడా ప్రొడక్ట్ చూసుకొని సైట్ విజిట్ చేసుకొని మీకు నచ్చితే మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ త్రీ డేస్లో ప్రాపర్టీ షోలో మా దగ్గర ఏ ప్రోడక్ట్ కొన్నా కానీ మేము ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ పెట్టున్నామండి. త్రీ డేస్లో fifty grams Gold coin మా దగ్గర ఎవరు ఎవరైనా కొన్నైనా కానీ ఏ ప్రాపర్టీ కొన్నా కానీ ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము.
Fifty grams, oh nice. ఎవరికైనా కొన్న ఎవరికైనా ఏ ప్రాపర్టీ కొన్నా కూడానా?
ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అందరికీ కోరుకుంటున్నానండి. Thank you.
Thank you, thank you so much అండి. సో ఎన్ని ఇయర్స్గా ఉంది ఐమార్క్?
మేము ఐమార్క్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి. అంతకుముందు మేము ఏరో సెక్టార్లో సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నాము. మేము త్రీ ఇయర్స్లోనే సిక్స్టీన్ హండ్రెడ్ ఎకర్స్ మా ఓన్ ప్రొడక్ట్ చేస్తున్నాము. అన్నీ కూడా అవుట్ రేటు మా సొంత ప్రొడక్ట్లు అన్నీ అవన్నీ కూడా మీరు చూసుకుని అన్నీ ఐమార్క్ బ్రాండ్ మీదే ఉంటుంటాయి. ఎల్పీ నెంబర్లు కూడా ఐమార్క్ మీదే ఉంటాయండి.